గారు, పుష్పలత గారు, ప్రతాప్ గారు, నలుగురు
తీసుకున్నాం.
ఒక్క నిమిషం
ఫ్యామిలీ వీళ్ళందరూ ఒక దుప్పటి ఒక చీర చొప్పున వరద
వెళ్ళండి.
అమ్మా, మీ ఇల్లేది?
బాధితులకి, కేవలం మునిగిపోయిన వరద బాధితులు
మా పక్కన ఇల్లు మేము, మా
ఓకే ఓకే,
మాత్రమే, కేవలం మునిగిపోయిన వరద బాధితులు
పక్కిల్లు
కింద
మాత్రమే ఇస్తున్నారు.
కిందే.
4 కాలనీలు పంచాలి.
ఓకే పదండి.
4 లక్షల రూపాయల సరుకు
మీ ఇల్లేది?
ఇదిగో అది.
వరదలక్ష్మి గారు పంచుతున్నారు. ఆమె చేతుల మీదుగానే పంచుతున్నారు. సిపిఎం పార్టీ కార్యకర్తల సహకారంతో స్వామి కరోనాలో కూడా 20 రోజుల పాటు 300 మందికి 20 రోజులు ఒకే చోట వంట పెట్టి వార్పు పెట్టి భోజనాలు పెట్టాము కరోనాలో.
Thank you అండి.
మీదేదమ్మా?
ఆ ఖర్చు అంతా ఈయనే ఇచ్చారు. ఇప్పుడు కూడా ఈ డబ్బులు 4 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి మునిగిపోయిన వాళ్ళకి మాత్రమే ఇద్దామని చెప్పింది.
మీది ఇటు కదా, మళ్ళీ ఆడవాళ్ళు రాకూడదు దయచేసి.
కనుక పైన ఉన్న వాళ్ళు ఏమనుకోవద్దు, తలా ఒకటి తీసుకోండి.
ఒక్క ఇంటి వాళ్ళు ఒక్కళ్ళే, ఇంటికి ఒకళ్ళే అమ్మా, దయచేసి ఇంటికి ఒకళ్ళే. మళ్ళీ అందరికీ రావు. ఇక్కడ 250 మంది, ఇంటికి ఒకళ్ళు.
ఫోటోలు తీయండి, వీడియో తీయండి. ఇంటికి ఒకళ్ళు వచ్చేయండి, ఇంటికి ఒకళ్ళు, కింద ఉండోళ్ళు దయచేసి కింద ఉండోళ్ళు ఇంటికి ఒకళ్ళు.
500 మందికి భోజనాల కార్యక్రమం సిపిఎం పార్టీ ఎంబీవీకే సహకారంతో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో Pulapaka MBR Janata garage CPM party MBVK సహకారంతో 500 మందికి భోజనాల కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
అపార్ట్మెంట్ గేట్, ఇంట్లో అపార్ట్మెంట్ గేట్ అది తీసేటప్పుడు కుడి చేతి అయిపోయినాయి. బయట ఉంది బయట.
బాయ్.
భోజనం చేసేవాళ్ళు ఉంటే పంపిండి, సర్వ్ చేస్తా.
పెరుగు పెరుగు కొద్దిగా ఇందులో అయిపోయారా?
నువ్వు భలే చేసావు నాకు మాత్రం.
వయసు జెండా జెండా ఎంబీవీకే సహకారంతో సిపిఎం పార్టీ పెనమలూరు మండలం వైఎస్ఆర్ మున్సిపాలిటీ గ్రామంలో నుంచి వైఎస్ పెనమలూరు మున్సిపాలిటీ అలాగే ఎంబీవీకే సహకారంతో ఈ గత 2 రోజుల నుంచి దాదాపు 400 నుంచి 500 మందికి ఇక్కడ జనతా కాలనీలో భోజనాల కార్యక్రమం ఉదయం సాయంత్రం జరుగుతున్నవి. దీనికి ఇక్కడ ఉన్నటువంటి వరదల్లో మునిగిపోయి ప్రజలు మొత్తం సర్వం కోల్పోయి అనేక ఇబ్బందులు పడుతున్నారు. వారికి వీళ్ళు ఇబ్బందుల నుంచి బయటపడేంత వరకు కూడా వీళ్ళకి భోజనాల కార్యక్రమం నిర్వహించడానికి సిపిఎం పార్టీ కంకణం కట్టుకొని ఎంబీవీకే సహకారంతో ఈ యొక్క భోజనాల కార్యక్రమం మరి ఆపదల్లో ఉన్నప్పుడు సహాయ కార్యక్రమాలతో చేయాలనేది సిపిఎం పార్టీ ఉద్దేశం. ఆ రకంగానే ఇక్కడ ఎంబీ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి కార్యక్రమాలకి భోజనాల కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది.
తీసాడు అటు మొత్తం మొత్తం తీసా ఈ వంటలు.
తీసే ఆపే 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 నొక్కే.
అవును.